జరిగే ఎపిసోడ్లో పవన్ కళ్యాణ్ డిసిషన్ కరెక్టా, తనూజ మాట్లాడడం కరెక్టా? మీకేమనిపిస్తుంది? కమెంట్ చేయండి, లైక్ చేయండి. తనూజ ఎంతవరకు కరెక్ట్గా మాట్లాడింది? ఫౌల్ సంచాలక్ అని పవన్ కళ్యాణ్కి ఎందుకు అనింది? కళ్యాణ్ ఫౌల్ సంచాలకేనా అనిపిస్తుందా మీకు? ఇద్దరు టవరు సుమను సంజన ఒకే ఎత్తుగా వేసినప్పటికీ సంజన టవరు చాలా చక్కగా టవరు ఏ విధంగా ఉండాలో ఆ విధంగా వేసింది కాబట్టి, సుమంది కొంచెం అటు ఇటు అయ్యింది కాబట్టి ఇక్కడ ఎవ్వరూ తక్కువ ఆటలు అని పవన్ కళ్యాణ్ అనుకోలేదు. కానీ ఎవరిది నీట్గా కరెక్ట్గా ఉందో వాళ్ళకి డిసిషన్ ఇచ్చాడు. కానీ తనూజ ఎందుకు అలా అరిచింది? ఫౌల్ సంచలకని పవన్ కళ్యాణ్ని ఎందుకు అనింది? అది ఎంతవరకు కరెక్టు? తను ఏదంటే అదే కరెక్టా? తన మాటే నెగ్గాలా? ఇక్కడ ఏది మంచి, ఏది చెడు, ఏది కరెక్టు, ఏది కరెక్ట్ కాదు అని డిసిషన్ తీసుకోవడం వల్ల పవన్ కళ్యాణ్ ఫౌల్ సంచలక అయ్యాడా? మీకు ఏమనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇక్కడ ఎవరు కరెక్ట్, తనూజ కరెక్టా, పవన్ కళ్యాణ్ కరెక్టా అనేది మీరైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కటి ఒకరి పక్కే వాలి చూడకూడదు. మనం అక్కడ ఆట ఏ విధంగా ఉంటుంది, ఏది కరెక్ట్ అని మనం డిసిషన్ తీసుకోవాలి, అంతే కదా. ఎప్పుడు ఒకే డబ్బా కొట్టకూడదు. ఎవరికైనా ఏది నిజమైతే అదే మాట్లాడాలి, అదే ధర్మం కూడా. మీకేమనిపిస్తుందని కామెంట్ చేయండి, లైక్ చేయండి కూడా.